Hello బంగారు తల్లి, ఇవాళ మనం ఏం చేస్తున్నాం?
తిన్నాం.
ఎస్, flowers తెంపుదాం. సో ఇవాళ మేము flowers తెంపుతున్నాం అనమాట. చూసారు కదా మా గార్డెన్లో ఎన్ని flowers పూచాయో చూడండి, ఎంత పెద్దగా ఉన్నాయండి. మన దగ్గర అయితే పట్నం బంతి పూలు అంటారు కదా, సో ఆ రేంజ్లో అయితే flowers మన ఇంట్లో పూసాయన్నమాట. మీరు చూసుకుంటే ఇది మా కష్టార్జితం, అంటే మేమే గింజలు, చెప్పు తల్లి.
అమ్మ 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 గింజ పొయ్యి తిన్నాం.
ఎస్, గింజలు వేసి మనమే మొత్తం చెట్లన్నీ పెట్టి అవి పెరిగాక ఫ్లవర్, ఇప్పుడే కాదు, ఇప్పుడే కాదు, ఒక్క నిమిషం ఉండు, మనం ఒక్కసారి అన్నీ చూపిద్దాం. సో ఇది అన్నమాట ఇవాల్టి వీడియో. మేమైతే ఇవాళ గార్డెన్లో flowers తెంపుదాము అని చెప్పి ఫిక్స్ అయ్యామన్నమాట. చూడండి మా బంగారు తల్లి flowers చెప్తుంది. ఇక్కడ చూడు మమ్మీ, హాయ్ చెప్పు.
మనం తింటున్నాం.
ఎస్, ఈ flowers తెంపి మేము జేజకి పెడతాము. ఇవాళ మనం
ఇవ తింటున్నాం.
flowers తెంపుతున్నామా ఇవాళ?
చేసుకున్నాం.
శాన్వి నానా, ఇవాళ ఏం చేస్తున్నాం మనం?
అమ్మ బైక్ సౌండ్ వస్తుంది.
ఏం కాదు బేటా,
అన్న బైక్ ఉన్నప్పుడు బాయ్.
ఇవాళ ఏం తెంపుతున్నాం మనము?
మనము ఇవాళ
flowers తెంపుతున్నాము.
సేముతున్నాము.
ఓకే, ఈ flowers అండి. ఇంకా వీడియో అయితే తీసేద్దాం, ఇంత పెద్దగా అయ్యాయి, ఒక్కటొక్కటి అయితే తెంపేద్దాము.
అమ్మ అమ్మ అమ్మ
చూడండి మొత్తం ఆల్మోస్ట్ మనకైతే అన్ని flowers అయితే వచ్చాయి. ఇంకా ఇంత పెద్ద flowers వచ్చాయో చూడండి. మొన్న బీన్స్ వీడియో చూస్తారు కదా, ఇప్పుడు flowers వీడియో చేద్దాము. ఫస్ట్ మొగ్గ అయితే ఇట్లా వస్తుంది అనమాట. ఇట్లా వచ్చి ఆ తర్వాత అది విచ్చుకుంటూ ఇట్లా అవ్వడము, తర్వాత ఇలా పరిపక్వం చెందుతుంది.
అమ్మ
ఆ తర్వాత చూడండి ఇలా, ఇంకా ఇక్కడ చిన్న బ్యూటిఫుల్ పిక్ ఇక్కడ ఇట్లా ఉంది, ఇలా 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 ఇంత పెద్దగా అయిపోయాయి అన్నమాట flowers.
అమ్మ అమ్మ అమ్మ
ఫుల్ హ్యాపీ అన్నమాట మేము. ఏం తల్లి తెంపుదామా flowers? ఇంకా get ready to pick the flowers. Are you excited?
అది అది
గలీజ్ ఉందా అక్కడ? ఇంకా దా తల్లి flowers తెంపుదాం దా. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. అది తెంపితే వస్తలేదు నాన్న, కట్ చేద్దాము. We cutting the flower.
hello నాకు
Yes, we are cutting the flower.
teacher
బంగారు తల్లి మంచిగా పట్టుకో, ప్లేట్లో పెట్టుకో. Yes, good job. Will pick another flower. Yes, we are picking another flower. బంగారు తల్లికి పెట్టేసుకోండి. Picking another flower, right?
Night.
Yeah, okay మా.
Okay.
Take another flower.
అన్నీ తిన్నాం.
తీసుకో తల్లి, ఇది కూడా పెట్టేసుకో. Another flower from here. See,
ఇంకొక
ఇంకొక ఫ్లవర్ కూడా తెంపింది మమ్మీ, పెట్టేసుకో.
చిన్న
అండ్ ఇంకొక ఫ్లవర్ కూడా తెంపుతున్నాము.
ఇంకా
ఇవాళ వారాహి నవరాత్రులు స్టార్ట్ కాబట్టి మేము మా flowers తో వారాహి దేవికి పూజలు చేస్తాము.
అమ్మ ఇంకా చిన్న చిన్న బుగ్గలు ఉన్నాయి.
పెట్టేసి అందులో పెట్టేసి, ప్లేట్ మంచిగా పట్టుకో, కింద పడే.
బుగ్గులు చిన్న చిన్న ఉన్నాయి.
This is another big flower.
Big Baba.
Yes, we are cutting another big flower. See ఎంత బాగుందో. Sorry sorry sorry, it's okay. Yes, we are picking another flower.
చిన్న
ఏం కాదు, it's okay. Wait wait, more flowers are here no, so we are cutting this also.
This is power.
Yes, we got another flower. And this one also we are cutting. Yes,
Thank you.
చాలా ఇంకా one more small little flower here, one more small little flower here. Cut చేస్తే ఇక్కడ వచ్చేసింది.
ఇంకా చిన్న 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 చిన్న
flowers అన్ని కింద పడుతున్నాయి మమ్ము.
చిన్న చిన్న బుక్కలు వచ్చింది.
ఎస్, ఇక్కడ కూర్చుందమ్మా.
Thank you.
Thank you మమ్మా.
అది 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 అది
సి చూడండి ఎంత పెద్ద పెద్దగా వచ్చాయో flowers. We are very happy to say this. ఇక్కడ చూడు బంగారు తల్లి.
డాడీ నిన్ను
అమ్మో దీనిపైన పురుగు వచ్చిందిరా బాబాయ్. చూడండి ఇలా పురుగులు కూడా వస్తున్నాయి అప్పుడప్పుడు flowers మీద. ఇది కింద పడేసాను, జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే బేబీస్కి కనుక మనకు అరిస్తే మనకి స్కిన్ ఎలర్జీస్ అట్లా వస్తాయి అన్నమాట. పుప్పొడి రేణువులు ఇవన్నీ ఉంటారు కదా, సో అవన్నీ బటర్ఫ్లైస్ కూడా వస్తున్నాయి అన్నమాట ఈ flowers కోసమే మా ఇంటికి. సో మేమైతే flowers ఇక్కడ పెట్టేసుకుంటున్నాము అన్ని.
అమ్మ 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 బుగ్గులు చిన్న చిన్న ఆలిని పక్కులమ్మ
ఇక్కడ పెట్టేసే బేటా. అమ్మా చెప్పురా. వా జస్ట్ పట్టుకో. ఈ ఫ్లవర్ కూడా పట్టుకో బేటా, పట్టుకో. ఈ ఫ్లవర్ కూడా పట్టుకో.
పెద్ద
పట్టుకో. ఇదిగా ఇట్లా. తల్లి మన ఇంట్లోకి ఎన్ని flowers వచ్చినాయిరా?
ఇవన్నీ మన ఫ్లవర్సే. You are happy? You are happy beta?
Happy.
మనమే కదా ఇవన్నీ చెట్లు పెట్టాం, flowers వచ్చాయి. ఏం కట్ చేస్తావురా? ఇంకా కట్ చేయొద్దు. You are cutting grass, right? Flower పట్టుకో బంగారు తల్లి. I love you so much. చూడు ఫ్లవర్ బాగుందా?
బుగ్గులు అండ్ కాషన్ బుగ్గులు
నిల్చో, నువ్వు పైకి నిల్చో.
ఎంతో ఎంతో బుగ్గలు వచ్చినాయి.
అవును,
బుగ్గలు కట్ చేద్దాం.
నిల్చో, కట్ చేద్దాం.
కట్ చేద్దాం. కట్ చేస్తా.
ఏం కట్ చేస్తావు?
నేను తీసుకుని కట్ చేస్తా.
మరి మీ ఫ్రెండ్స్కి చెప్పినావా ఈ flowers అన్ని చూడండి మేము తెంపాము అని? This one you want? Cut చేయొద్దు బేటా. She want to cut the grass always. When మనం ఇవాళ flowers అయితే బిగ్ బిగ్ flowers అయితే హార్వెస్ట్ చేసాము. We are very happy to say that మళ్ళీ మేము ఇందులో flowers పూల తోట పెట్టడంలో కూడా సక్సెస్ అయ్యామన్నమాట. చూడండి, వితౌట్ ఆర్గానిక్ flowers అని చెప్పొచ్చు ఇవి కదా.
Hi guys.
Grass again you are cutting grass. So ఇన్ని flowers అయితే మాకు వచ్చాయండి. మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం అనమాట. చూడండి, ఆల్మోస్ట్ ఇవాళ మీ ముందే తెంపాం కదా.
First telugu పెట్టేద్దాం.
ఎస్, flowers జేజకు పెడదాము.
రసాన్ని కట్ చేసింది.
ఎక్కడికి వెళ్తున్నావురా? వద్దు, come back, come back, come back. No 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 no, come back.
Cut చేయాలి.
No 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 no. Oh, grass cut చేస్తే సీజర్ ఖరాబ్ అయిపోతుంది బేటా.
అమ్మా,
అమ్మా flowers ని కట్ చేస్తారా?
ఎంతో ఎంతో పెద్ద పెద్ద ఉన్నారంటే ఎంతో బుగ్గులు కాసింది.
Pink colour, which colour beta? This one
పప్పు కదా
purple, correct. Yes, exactly.
ఎంతో బుగ్గులు కాసింది. బుగ్గులు
ఎండ లైక్ ఇన్సైడ్ చూడండి ఎల్లో కలర్ ఇట్లా వచ్చినాయి అనమాట. ఇది ఇవాళ మా బతుకమ్మ ఫెస్టివల్ అప్పుడు ఇవి దొరికితే భలే బాగుంటది యాక్చువల్ గా అయితే.
అమ్మ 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 బుగ్గులు బాలాలు బాలు పిల్లలు ఎంతో కాసింది.
మరి చూద్దాం అప్పటి వరకు మన ట్రీస్ ఉంటాయా లేదా. అమ్మా భారతి భారతి నువ్వు ఆడు మరి. భారతి భారతి ఉయ్యాలో ఆడు, దీని చుట్టూ ఆడు ఆడు మరి.
బాలాజీ బాలాజీ వీలాలు
లే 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 లేచి ఆడు. బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, బంగారు బతుకమ్మ ఉయ్యాలో ఆడాలి.
బంగారు
కత్తెర అక్కడ పెట్టేసి నువ్వు బతుకమ్మ ఎట్లా ఆడతావు ఆడు చూపి.
బంగారు బంగారు వీలాలు బంగారు వీలాలు సుధారి
What are you doing? So ఇది అన్నమాట ఈ పూల స్టోరీ. మీ అందరికీ ఈ వీడియో ఖచ్చితంగా నచ్చుతుంది. సో మా ఏదో చిన్ని ప్రయత్నం అన్నమాట. ఓకే, యాక్చువల్గా ఈ ఫ్లవర్స్ని కూడా మనం పెద్దగా అయ్యేదాకా ఉంచొచ్చు, బట్ ఇవాళ పూజ కోసం మన ఇంట్లో కాసిన పూలతో మేమైతే ఇవాళ పూజ చేసుకోబోతున్నాము. Yes, so we are doing pooja with. So almost మనకి 1 2 3 4 5 6 7 8 9 10 flowers అయితే వచ్చేసాయండి. ఇంకా మన చెట్టుకైతే ఇంకా ఉన్నాయి. మీరు ఇక్కడ చూసుకున్నట్టయితే ఇంకా మొగ్గల్లాగా ఉన్నాయని అవి తెంపలేదన్నమాట.
1, 2, 3, 4 అన్ని ముగ్గురు కష్నే బడది బడది పిల్లలు ఎంతో కష్టం.
తను ఏదో చెప్తుందన్నమాట. మన ఇంట్లో 1 to 10 flowers పూసాయి అంటే ఆల్మోస్ట్ 20 flowers వచ్చాయండి. మేము ఫార్మింగ్ చేస్తే 20 flowers దాకా అయితే వచ్చాయి. ట్రీస్ ఆల్మోస్ట్ ఒక 20 ట్రీస్ లాగా ఉన్నట్టున్నాయి. ఇంకా కొన్ని యాక్చువల్గా టైం తీసుకొని ట్రీస్ పెద్ద తల్లి.
This అక్కలు
ఎస్, యాక్చువల్గా టైం తీసుకొని మనం కొంచెం ఏమంటారు ఎక్కువ టైం ఒక్క నిమిషం కుదురుగా ఉండదు. తను గ్రాస్ కట్ చేస్తుందంట. సో యా, అసలు అంటే మనము టైం తీసుకొని ట్రీస్ ఇంకా ఎలా పెట్టాలి అందులో ప్రావీణ్యం ఉంటే. ఫస్ట్ టైం జస్ట్ నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు వస్తాయని చెప్పి. యా, లాస్ట్ టైం కూడా I did it, but చూద్దాము దగ్గర దగ్గరనే వేద్దాము అని. అవి యాక్చువల్గా కొంచెం ప్లేస్ తీసుకొని ఒక్కొక్కటి ఇట్లా నాటితే బాగుండేదేమో అనిపించింది నాకు. సరే వస్తాయో రావో, ఒక దగ్గర వేస్తే 2-3 అన్న వస్తాయి కదా, అండ్ ప్లేస్ కూడా తక్కువ ఉంది కాబట్టి అక్కడే వేయాల్సి వచ్చింది. చూస్తున్నారు కదా మన బీన్స్ తోట, అలాగే మన ఇది సోరకాయ చెట్టు రోజు రోజుకి పెద్దగా అయిపోతుంది. ఫ్రెండ్స్ ఆడుకుంటున్నారు అక్క వాళ్ళు. Come this side, this side. What? ఇవి ఏం flowers అంటారు, లైక్ చామంతి టైప్ అనుకోండి సీడ్స్. ఇవి వన్ కైండ్ ఆఫ్ చామంతి ఫ్లవర్సే అనుకుంటే. ఇలాంటి పెద్ద పెద్ద flowers వస్తాయి అనమాట. బతుకమ్మ అంటే ఆల్మోస్ట్ మనకి ఇంకొక 2-3 మంత్స్ కదా, మేబీ అప్పటి వరకు వస్తాయేమో చూద్దాము. ఇప్పటి వరకు అయితే మనకి ఈ flowers అయితే వచ్చాయి.
బుగ్గులు అంటే చేసుకున్నాం వల్ల దిగుతా.
ఎందుకు నిద్ర పక్కనండి?
నేను దాచి పెట్టేస్తున్నాను. నువ్వు అక్కడ రన్ చేసి ఇక్కడ రన్ చేయబెట్టా. Run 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 run. Come back, come back, come back బంగారు తల్లి, కమ్ బ్యాక్. ఏ అయ్యో, it's okay, get up, get up. ఏ కాదు, I'm there for you, right? Good job. Sometimes అక్కడ వెళ్ళి ఇక్కడ రాపో. బంగారు తల్లి పారిపోతుంది, బంగారు తల్లి పారిపోతుంది, బంగారు తల్లి పారిపోతుంది. Come back, come back, come back, come back, come back. తనకి చాలా ఇష్టం అనమాట ఇట్లా పరిగెడుతూ పరిగెట్టడము. సో యా, ఇంకా తన హ్యాపీనెస్ని ఇలా షేర్ చేసుకోవాలి గార్డెన్లో అనమాట. అప్పుడప్పుడు ఇలా చేస్తుంటుంది. ఇవాళ లైక్ మ్యాచింగ్ హెయిర్ బ్యాండ్ కూడా పెట్టాను అనమాట ఆ డ్రెస్. ఇవి నేను ఈ డ్రెస్ ఎవరికైనా కావాలి అనుకుంటే ఎలాంటి ప్రమోషన్ కాదు, జస్ట్ నేను చెప్తున్నాను. ఇది మేము బర్లింగ్టన్లో పర్చేస్ చేసాం. చూడండి, సమ్మర్కి బాగుంటుంది, వింటర్కి కూడా బాగుంటుంది. అండ్ చెప్పాల్సి వచ్చేసి చెప్పులు మేము ఎక్కడ తీసుకున్నాము పెద్దగా ఐడియా లేదు, చిన్నప్పుడు తీసుకున్నాము, అవి ఇప్పుడు పడుతున్నాయి అనమాట. తను ఇప్పుడు వేసుకుంటుంది. Always she want to cut the grass అనమాట. ఇది ఈ స్టోరీ. సో ఈ చిన్న గార్డెన్ మీకు నచ్చిందనే, gardening and harvesting flowers video నచ్చిందనే అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు గనక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. చెప్పు తల్లి నువ్వు. Give it to me, give it to me. It's harming, it's harming. ఇక్కడ పెట్టేసి చెప్పేసి, ఇది పట్టుకో, పట్టుకొని చెప్పేసి ఈ వీడియో మీకు నచ్చిందా అని. flowers కాదు, ఇట్లా ప్లేటే పట్టేసుకో, మొత్తం ప్లేట్ పట్టేసుకో. చెప్పు చెప్పు మరి చెప్పు.
Hi guys, ఇవాళ ఫస్ట్ చెట్లు పెట్టేద్దాం.
ఇప్పుడు పూజ చేద్దాము. ఇక ఇవాళ లిప్స్టిక్ కావాలి అని ఏడ్చి ఏడ్చి పెట్టించుకుంది. మొత్తం స్కిన్ చీక్ అన్ని చీక్స్కి అంటించుకుంది అనమాట. మొత్తం మళ్ళీ ఉంచుకోదు అస్సలు. నీ చెప్పులు బాగున్నాయి తల్లి.
నా చెప్పులు బాగున్నాయి. అమ్మా, రసం కట్ చేస్తా.
ఆల్వేస్ సేమ్ అదే వర్క్ చేయొద్దు. ఇది అన్నమాట. యా, ఈ సమ్మర్లో మేము హార్వెస్ట్ చేసిన flowers వీడియో ఆల్మోస్ట్ ఇవి వాడిపోతున్నాయి. ఇంకా దేవుడికైతే పెట్టేసుకుందాము. దేవుడు కూడా ఫీల్ అవుతాడు మరి ఇన్ని గణం ఇట్లా చేసేస్తే. సో ఇది అన్నమాట ఇవాళ ఈ వీడియో.
అమ్మా అమ్మా
ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను.
అమ్మ అమ్మ అమ్మ.
అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Bye, thank you, bye, good night. Say good night, bye చెప్పు మీ ఫ్రెండ్స్ అందరికి.
Good night.
Bye friends చెప్పు.
Bye friends.
బాయ్ చెప్పేసే, సైనింగ్ ఆఫ్. యా, ఇంకా తను అసలు ఆపదండి. సో ఇవాళ ఈ వీడియో అయితే ఇంతటితో క్లోజ్ చేసేద్దాము. Bye bye, good night, I love you, thank you so much watching my videos and supporting me, thank you.
నాకు సిదాలి,
మన వీడియో అయితే harvesting వీడియో మంచి రీచ్ వచ్చింది.
నాకు సిదాలి,
ఈ వీడియో కూడా మంచి రీచ్ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you, bye.
నాకు
మీరు కూడా ఎప్పుడైనా పాసిబుల్ అయితే ఇలా వీడియోస్ లైక్ ఇలా harvesting చేయడానికి ట్రై చేయండి. Bye bye.
Bye bye.
ఇక్కడ నిల్చో,
అగ్రూత అమ్మ ఊగుతా
చెప్తా అన్నావుగా మంచి మంచి వీడియోస్తో కలుద్దామని.
నేను
తను అట్లా ఉరుకుతుందంట అండి. Yeah, thank you so much. నన్ను ఇప్పటివరకు సపోర్ట్ చేశారు, మళ్ళీ సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో అయితే ఇక్కడితో అయిపోయిందనమాట. దోమలు కరుస్తున్నాయండి గడ్డిలో అయితే. సో ఇది మా ఇవాళ క్విక్ అండ్ gardening వ్లాగ్. చెప్పులు మంచిగా వేసుకుంది తల్లి, ఇంత నేను మంచిగా అంటదా, తనకి ఫస్ట్ టైం వేసుకుంటుంది కదా, ఎట్లా వేసుకోవాలో తెలియట్లేదు అనమాట. యా, అంటే షూస్ బాగా వేసుకొని వేసుకొని కూడా కొంచెం అలవాటు తప్పిపోయినట్టు అయిందనమాట.
హాయ్ గాయ్స్, ఇవాళ ఎంత పెద్ద పెద్ద అయిండు సభ నువ్వు నా చేయలే సబాయ్ మర్చిపోకండి. సో మర్చిపోలేండి.
మంచి వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. బాయ్.
బాయ్.
హలో గాయ్స్, ఇవాళైతే వారాహి అమ్మవారి నవరాత్రులు చేసుకోవాలి అని చెప్పి మన గార్డెన్లో అయితే flowers అయితే హార్వెస్ట్ చేసాము. మీరు అదంతా చూసారు కదా క్లియర్గా. బట్ నాకైతే ఫోటో అవైలబుల్గా లేదండి, అందుకని చెప్పేసి నేనైతే ఇలా ఫోన్లో పెట్టుకుంటున్నాను. సో మీరు వినే ఉంటారు, ప్రముఖ like speeches, spiritual kind of and all kind of information యూట్యూబ్లో ప్రొవైడ్ చేస్తారు కదా, నండూరి శ్రీనివాస్ గారు అండ్ వాళ్ళ వైఫ్ సతీమణి గారు, సుశీల గారు, వాళ్ళ కూతురు, అలా అందరూ. సో నేనైతే నమ్ముతానండి వారాహి అమ్మవారు నవరాత్రులు చెయ్యాలి అని ఈసారి ఫిక్స్ అయ్యాను. సో అందుకని చెప్పేసి తను అంటే నేను నమ్మేది తను బాగా చెప్తారు, తను చెప్పినవన్నీ నేను చదువుతూ ఉంటాను. బట్ వాళ్ళు ఏదైనా రిజల్ట్ ఉంటే పోస్ట్ చేయమంటారు. నేను ఇప్పటివరకు అట్లా ఏం చేయలేదు, ఫస్ట్ టైం ఇలా చేద్దామని ఇట్లా చేస్తున్నా అనమాట. సో నేను వాళ్ళకి మెయిల్ కూడా చేద్దాము అంటే జనరల్ వాళ్ళకి పిక్స్ అట్లా చేయమన్నారు కదా, మాకు ఇవాళ యూఎస్లో ఇవాళ మాకు అనమాట అమెరికాలో. ఇండియాలో ఉన్న వాళ్ళకైతే నిన్ననే అయిపోయాయి కదా. సో అందుకని చెప్పేసి నేను జస్ట్ ఇలా అయితే డెకరేట్ చేసుకున్నానండి ఫోన్లో పెట్టి ఇట్లా కమలం పువ్వు ప్రసాదం ఇవన్నీ. అంటే యాజ్ it is వాళ్ళు చెప్పిన డెమో వీడియో లాగా నేను చేయలేను, నాకు అన్నీ అవైలబుల్గా లేవు. లైక్ కోకోనట్ కలశం పెట్టుకోవాలంటే కోకోనట్ అవన్నీ, బట్ నా దగ్గర ఉన్న వాటితో నేను ఇట్లా చేసుకుందామని చెప్పేసి అయితే జస్ట్ ఒక ఐడియా అనమాట. ఫోటో కూడా ఊరికూరికే పోతుందండి, జస్ట్ ఇంకా పూజ చేయలేదు. బిఫోర్ మీకు ఎట్లా చేసినా ఏంటి అని చూపిద్దామని చెప్పి జస్ట్ ఇట్లా ఒకటైతే చేస్తున్నాను అనమాట. అన్నీ ఇలా సెటప్ అయితే చేసుకున్నాను. మీరు చూసారు కదా మన తోటలో హార్వెస్ట్ చేసిన flowers అన్నమాట ఇవి. special గా ఈరోజు అమ్మవారి కోసమే ఇవాళ ఉంచి మరి తెంపాము మేము. సో మా బేబీతో కలిసి ఇద్దరం కలిసి ఇవాళ పూజ చేస్తున్నాం అనమాట. తనకు కూడా దేవుడి భక్తి అయితే చాలా ఉందండి. యా ఆబ్వియస్గా మదర్కు ఉంటే బేబీస్కి ఉంటుంది కదా ఆబ్వియస్గా. సో అది అనమాట. సో మరి పూజ చేద్దాము ఒక్కొక్కటిగా. వీడియో తీయడం అనేది నేను ఒక్కదాన్నే కాబట్టి నేనే తీయాలండి, అందుకని చెప్పేసి ప్రతిదీ ఇట్లా తీస్తున్నా. రెగ్యులర్గా నా పూజ గదిలో ఇవన్నీ ఉంటాయి కదా, సో అందుకని చెప్పి పంతులు గారు ఏం చెప్పారంటే, లైక్ సారీ నందూరు గారు బెల్లం పానకం ప్రసాదంగా పెడితే చాలా మంచిది అని చెప్పారు. నేను ఫ్రెష్గా అయితే ఇలా తయారు చేసుకున్నాను. నా దగ్గర లైక్ రాగి పాత్రలు అవి లేవు, యా తెచ్చుకోవాలి త్వరలో ఇట్లా అనమాట. అంటే అన్ని కైండ్ ఆఫ్ లేవు, కొన్ని కొన్నిగా ఉన్నాయి, ఎక్స్ట్రాగా లేవు అనమాట. ఇట్లా ఎక్స్ట్రాగా పూజ చేసుకోవడానికి that's the reason just I'm using this one. And ఇది కమలం పువ్వు అండి. జనరల్గా అమ్మవారికి ఎవరికైనా ఇష్టం ఉంటుంది కదా, సో అమ్మవారి ఫోటో అయితే నేను ఇలా పెట్టుకున్నాను. మీరు చూసుకున్నట్టయితే అమ్మవారి ఫోటో క్లియర్గా కనిపిస్తుంది కదా. ఇవాళ వారాహి అమ్మవారి ఫోటో అయితే ఇట్లా పెట్టుకున్నాను. సో ఈ ఫ్లవర్స్తో డెకరేట్ చేసుకొని మనం నార్మల్గా పూజ అంతా చేసుకొని ఇవాళ డే 1 అనమాట, వారాహి పూజ డే 1. అదంతా మీకు నేను పోస్ట్ చేస్తాను, ఓకేనా ఫ్రెండ్స్? అమ్మవారికి మొక్కు, వారాహి అమ్మవారికి. అమ్మా అమ్మా, నో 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 నో, అక్షింతలు ఓకే, అక్కడ హారతి ఉంది బేటా.
ఇది
సో ఇలా నేనైతే అక్షింతలు పసుపు హారతి పెట్టానండి. సో హారతి తను బేబీస్ ఏం పట్టుకోదు మోస్ట్లీ, బట్ సమ్ టైమ్స్ ఏమో చెప్పలేం కదా.
అమ్మ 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 దుబ్బి దుబ్బి
అమ్మా బొట్టు పెట్టాను తల్లి, తనకి బొట్లు అంటే చాలా ఇష్టము. నువ్వు మొక్కు అమ్మవారికి అక్షింతలు అయి పట్టు, అది వద్దు ఇంకా, అది అక్కడ పెట్టేసి, జస్ట్ అక్కడ పెట్టేసి.
అమ్మ
ఓకే లీవ్ it. నువ్వు హారతి తీసుకో, ఓకే తీసుకో, దూరం నుంచి తీసుకోవాలి, తీసుకో హారతి.
ఆరోగ్యకు నేను ఆరోగ్య
అమ్మవారికి అక్షింతలు అమ్మవారికి ఇట్లా వేయాలి, ఇట్లా వేయాలి. ఇట్లా హారతి తీసుకొని అమ్మవారికి, అమ్మా తల్లి చల్లగా చూడు తల్లి మమ్మల్ని, మా బంగారు తల్లిని.
ఇస్తా నేను
ఈ హ్యాండ్ లెఫ్ట్ హ్యాండ్ కాదు, right hand.
లల్దా
Yes, take right hand, keep there, keep there, keep there. Yes అమ్మ మొక్కు, ఇంకా మొక్కు మొక్కు. ఓకే
అండి ఎంత అమ్మా
అందరినీ మొక్కు దేవతలని, వారాహి అమ్మా తల్లి. ఇంక బొట్టు ఇంకా చాలు, ఎంత పెట్టుకుంటావు? సరే ఇంకా మొక్కు అమ్మవారికి మొక్కు. అమ్మా చల్లగా చూడు
అమ్మ బాని చల్లగా చూడు.
తల్లి, మమ్మల్ని చల్లగా చూడు. గంట కొట్టు తల్లి. సో ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఫుల్ మొత్తం చూసేయండి. ఇంకా చెప్పాలి అంటే అసలు యాక్చువల్గా ఈ వీడియో నేను తీసింది మాత్రం ఫస్ట్ harvesting అనమాట. Then మళ్ళీ మన flowers అయితే చాలా వచ్చాయండి. మళ్ళీ సెకండ్ హార్వెస్ట్ కూడా కంపల్సరీ చేస్తాను నేను. సో సెకండ్ హార్వెస్ట్ చేసి కూడా వీడియో పోస్ట్ చేస్తాను. అంటే మన చేతులతో మనం పెంచుకున్న flowers ఎప్పుడైనా ఆబ్వియస్గా ఏదైనా సరే మనం కష్టపడి చేస్తే చాలా హ్యాపీగా తృప్తిగా ఉంటుంది కదా. సో ఇలా ఫోటోషూట్ ఆల్ థింగ్స్ అనమాట. ఎలా పూజ చేశానో కూడా నేను మీకు లిటిల్ క్లిప్స్ కూడా పోస్ట్ చేశాను ఆ రోజు. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. Thank you so much. Bye.